Hello everyone, welcome back to Mummies one. ఈరోజు మన ఛానల్లోని milky butterscotch కేక్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చెప్తాను. సో milky butterscotch అనగానే చాలామందికి చాలా డౌట్స్ అయితే ఉంటాయి. అంటే ఫిల్లింగ్ ఏమి ఇస్తారు, 2 పేర్స్ అయితే కనిపిస్తున్నాయి కదా, అంటే మిల్క్ అండ్ బటర్ స్కాచ్ కదా, ఏం ఫిల్లింగ్ చేస్తారు అనేది చాలామందికి డౌట్స్ ఉండొచ్చు. ఆ డౌట్స్ అన్నీ ఈ వీడియోలో అయితే క్లారిఫై అవుతాయండి. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే నేనేం ఫిల్లింగ్ ఇచ్చాను, ఎలా డిజైన్ చేశాను అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. సో ఇక్కడ కేక్ చూస్తున్నారు కదా, ఈ కేక్ని అయితే నేను 5 ఇంచెస్ కేక్ టిన్లోని బేక్ చేసుకున్నాను. బ్యాటర్లోని బటర్ స్కాచ్ ఎసెన్స్ అయితే వేసుకున్నాను అనమాట. వేసుకొని బేక్ చేసుకున్నాను. ఇది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత డిమోల్డ్ చేసుకొని 3 లేయర్స్ అయితే కట్ చేసుకుంటున్నాను. మీకు 4 లేయర్స్ అయినా కట్ చేసుకోవచ్చు, లేదు అంటే 3 లేయర్స్ అయినా కట్ చేసుకోవచ్చు. 4 లేయర్స్ అంటే లేయర్ అనేది బాగా పల్చగా ఉంటుంది. 3 లేయర్స్ అయితే కంపల్సరీగా చక్కగా మనకి కేక్ స్పాంజ్ తినే ఎఫెక్ట్ కూడా వస్తుందన్నమాట. సో నేను ఎప్పుడు కూడా 3 లేయర్సే కట్ చేసుకుంటాను. సో కేక్ అయితే మంచి హైట్ అయినా బాగానే వస్తుంది. సో ఇలా 3 లేయర్స్ కట్ చేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఫిల్లింగ్కి వచ్చేసరికి నేను ఇక్కడ మామూలుగా షుగర్ వాటర్ అయితే వేసుకుంటారు కదా, milky butterscotch అనగానే మనకి షుగర్ వాటర్ అవాయిడ్ చేసుకొని మిల్క్ అయితే యాడ్ చేసుకోవాలి. ఈ మిల్క్ మరగబెట్టి చల్లారబెట్టిన వాటర్ మిల్క్ అనమాట. ఈ మిల్క్లోని 2 స్పూన్స్ కండెన్స్డ్ మిల్క్ అయితే యాడ్ చేసుకున్నాను. తర్వాత ఇలా కండెన్స్డ్ మిల్క్ కూడా సపరేట్గా తీసుకోవాలి. బటర్ స్కాచ్ నట్స్ ఎలాగా ఉంటాయి. సో అవన్నీ పక్కన పెట్టుకున్న తర్వాత బోటికి కొద్దిగా క్రీమ్ అనేది అప్లై చేసుకొని ఫస్ట్ లేయర్ అయితే పెట్టేసుకున్నాను సెంటర్కి. ఆ తర్వాత షుగర్ వాటర్కి బదులు మనం మిల్క్ తోటైతే సోక్ చేసుకోవాలన్నమాట. సో చెప్పాను కదండి, మిల్క్ బాగా చిల్లిగా ఉండాలి, ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి, మరగబెట్టిన మిల్క్ అనమాట. సో ఈ మిల్క్లోని కండెన్స్డ్ మిల్క్ వేసుకుంటే షుగర్ సరిపోతుంది, స్వీట్నెస్. అలాగే కొంచెం ఇది నేను ఈ కేక్ వచ్చేసరికి నేను హోమ్ మేడ్ ప్రీమిక్స్తో అయితే చేసుకున్నాను. homemade premix ఎలా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవాలనేది మీకు లింక్ కావాలి అంటే డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి చూసుకోండి. అది కూడా మనం ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు. సో అలా పెట్టేసిన తర్వాత క్రీమ్ అప్లై చేసుకుంటున్నాం కదా, క్రీమ్ అప్లై చేసిన తర్వాత దీని మీద కొంచెం కండెన్స్డ్ మిల్క్ కూడా 1 స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందు మీద ఫిల్లింగ్కి వచ్చేసరికి బటర్ స్కాచ్ నట్స్ వేసుకోవాలన్నమాట. సో ఇలా బటర్ స్కాచ్ నట్స్ అయినా వేసుకోవచ్చు, లేదు రెండు కలిపి అంటే చాకో చిప్స్ అలాగే బటర్ స్కాచ్ నట్స్ రెండు కూడా కలిపి వేసుకోవచ్చు. ఆ తర్వాత సెకండ్ లేయర్ పెట్టేసి మొత్తం అన్నీ ఇదే లేయర్ తోటి ఫినిషింగ్ అనేది చేసుకోవాలన్నమాట. 3 లేయర్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత క్రీమ్ తోటి చాలా తక్కువ క్రీమ్ పెట్టుకొని క్రీమ్ తోటి మనం క్రమ్ కోట్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మనం ఫినిషింగ్ చేసేటప్పుడు క్రమ్స్ అనేవి బయటికి రాకుండా హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి కేక్ అనేది మంచిగా సెట్ అయిపోతుంది. మనం ఫినిషింగ్ చేసేటప్పుడు నీట్ ఫినిషింగ్ వస్తుందన్నమాట. మీకు టైం ఉంటే పెట్టుకోండి, లేదు అంటే ఫినిషింగ్ ఎట్ ఎ టైం చేసుకోవచ్చు. నాకు టైం ఉంది కాబట్టి నేను హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత క్రీమ్ ఫినిషింగ్ ఇచ్చుకుంటున్నాను. క్రీమ్ ఫినిషింగ్ ఇచ్చేటప్పుడు కూడా క్రీమ్లోని బటర్స్కాచ్ ఎసెన్స్ అయితే వేసుకొని మిక్స్ చేసిన తర్వాత ఒకసారి టాప్లో క్రీమ్ ఎంత పడుతుందో అంత కొంచెం ఎక్కువగానే వేసుకొని ప్యాలెట్ నైఫ్ తోటి స్ప్రెడ్ చేసుకుంటే ఎగస్ట్రా క్రీమ్ మొత్తం సైడ్స్కి అయితే వస్తుందన్నమాట. ఆ సైడ్స్ అంతా మళ్ళీ కొద్దిగా క్రీమ్ అనేది ప్యాలెట్ నైఫ్తో తీసుకొని ప్యాలెట్ నైఫ్ టిప్ అనేది బోర్డుకి తగిలించుకుంటూ మన సైడ్కి క్రీమ్ అప్లై చేసుకోవాలి. సో మీరు వీడియో చూస్తుంటే నేను క్రీమ్ అనేది ఎలా అప్లై చేస్తున్నాను అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో అందుకనే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడమనేది అనమాట. చాలామందికి ప్యాలెట్ నైఫ్తో క్రీమ్ అప్లై చేయడం రావట్లేదు అని అంటున్నారు. సో వాళ్ళకి మనం పైపింగ్ బ్యాగ్లో క్రీమ్ కూడా వేసుకొని అలా కూడా అప్లై చేసుకోవచ్చు. కానీ అది కొంచెం ప్రాసెస్ ఎక్కువ, పని కూడా ఉంటుందన్నమాట. సో ఎట్ ఏ టైం ఇలాగా చేసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. ఆ తర్వాత స్క్రాపర్ తోటి ఒక 4-5 సార్లు బాగా రౌండ్ చేసి స్క్రాప్ చేసుకుంటే ఎక్కడైనా క్రీమ్ ఎక్కువ తక్కువలు ఉంటే మనం మళ్ళీ సర్చ్ చేసుకుంటూ ప్యాలెట్ నైఫ్తో క్రీమ్ అప్లై చేసుకొని మనం స్క్రాప్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది నీట్ ఫినిషింగ్ వచ్చేస్తుంది. స్క్రాపింగ్ కూడా మీకు ఎలా చేసుకోవాలి, ఎలా పట్టుకోవాలి అనేది కూడా చాలా వీడియోస్లో చూపించానండి. ఏం లేదు, జస్ట్ 3 ఫింగర్స్తోనే స్క్రాపర్ పట్టుకొని రైట్ హ్యాండ్తో స్క్రాపర్ పట్టుకొని లెఫ్ట్ హ్యాండ్తో బోర్డు తిప్పుతూ ఉంటే మనకి స్క్రాపింగ్ అనేది వస్తుంది, నీట్ ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఆ తర్వాత పైన టాప్లో ఎక్స్ట్రా క్రీమ్ ఏదైనా ఉంటే దాన్ని ప్యాలెట్ నైఫ్తో తీసేసుకోవాలి. ప్యాలెట్ ఆ పై టాప్లోని కొంచెం లైన్స్ లాగా క్రీమ్ అనేది కనిపిస్తుంది కదా, దాన్ని నేను వీడియోలో చూపిస్తున్నట్టు స్క్రాప్ చేసుకుంటే మంచి ఫినిషింగ్ అనేది వచ్చేస్తుంది. సో ఫైనల్గా కేక్ ఫినిషింగ్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోని దీనికి డిజైనింగ్ అనేది మీ చాయిస్ అనమాట. నేనైతే ఎలా ఇస్తున్నానంటే కొంచెం బటర్స్కాచ్ నట్స్ అలాగే చాక్లెట్ కాంపౌండ్స్ ఉంటుంది కదా, దాన్ని గ్రేట్ చేసుకున్నాను. గ్రేట్ చేసుకుని ఆ రెండు మిక్స్ చేసి సైడ్స్ అంటిస్తున్నాను అనమాట. అంటే స్టిక్ చేసుకుంటున్నాను, స్క్రాపర్ తోటి స్టిక్ చేస్తున్నాను. ఈ డిజైన్ అనేది మీ చాయిస్ అండి, మీరు కస్టమర్ ఎలా ఇస్తే అలా ఇచ్చుకోవచ్చు. నాకు ఇక్కడ కస్టమర్ ఏంటంటే మీకు నచ్చిన డిజైన్ ఇవ్వండి అని అన్నారు. సో milky butterscotch అనగానే కొంచెం రిచ్ లుక్ వస్తుంది ఈ డిజైన్ అయితే. రెండు కలిపి సైడ్ అంతా అంటించేసి పైన వచ్చేసి N1 nozzle తోటి రోజెస్ అయితే ఇచ్చేసాను. ఈ రోజెస్ కూడా డబల్ షేడ్లో ఇచ్చాను అనమాట. అంటే లోపలంతా వైట్, చుట్టూ అంతా కొంచెం పర్పుల్ షేడ్లో అయితే వస్తుంది. అది కూడా హాఫ్ కేక్కి హాఫ్ వరకు డిజైన్ అయితే ఇచ్చేసాను. సో ఇక్కడ కస్టమర్ నాకు ఒకటేనండి, డిజైన్ అనేది ఏమి ఇవ్వలేదు. మీకు కస్టమర్ ఏదైనా రిఫరెన్స్ పిక్చర్ ఇస్తే సేమ్ టు సేమ్ అలా చేసుకొని ఇవ్వచ్చు. కానీ ఫిల్లింగ్ మాత్రం సేమ్ నేను ఎలా ఇచ్చానో అలాగే ఇవ్వండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఫైనల్గా బార్డర్ అయితే ఇచ్చేసి ఆ రోజెస్ మీద కొద్దిగా స్ప్రింకిల్స్ చేసేసాను కొన్ని బాల్స్ తోటి. ఆ తర్వాత గనాచ్ తోటి నేమ్ అయితే రాసేసి హ్యాపీ బర్త్డే ట్యాగ్ ఒకటి పెట్టేశాను అనమాట. ఫైనల్ లుక్ వచ్చేసి ఇలా వచ్చింది కేక్ అవుట్పుట్. కస్టమర్కి అయితే ఈ కేక్ అవుట్పుట్ అండ్ టేస్ట్ కూడా చాలా బాగా నచ్చిందండి, మంచి రివ్యూ ఇచ్చారు. సో మీకు ఎలా ఉంది, నచ్చిందా లేదా అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు bye bye. Thanks for watching.